అలాంటి మిస్టికల్ ఎఫెక్ట్స్ ఒక డాక్టర్ స్ట్రేంజ్ వచ్చి మాయ చేస్తున్నట్టు ఉంటుంది.
శ్రీరాముడి ఎంట్రీకి థియేటర్ మొత్తం అరుపులు కేకలతోని మారు మోగిపోయి దద్దరిల్లిపోయింది భయ్యా.
లాస్ట్ 20 మినిట్స్ అయితే లిటరల్లీ గూస్ బంప్స్ అన్న సినిమాలో.
కాలర్ ఎగరేసుకుని చెప్పుకోవచ్చు తెలుగు సినిమా అని చెప్పి.
బీజిఎమ్స్ మాత్రం అమ్మ తోడు జబర్దస్త్ కొట్టిన భయ్యా.
లాస్ట్లో క్యామియో టైటిల్స్ పడుతుంది, క్యామియో ఎవరు మిస్ చేయదు.
బ్రహ్మాస్త్ర సినిమా అదేవిధంగా కల్కి సినిమా మిక్స్ కలిపితే అలా ఉంటది. అట్లాంటి యూజువల్స్ ఉంటది. ముఖ్యంగా మంచు మనోజ్ యాక్టింగ్, ఫైట్లు ఎక్సలెంట్, బీజిఎం ఏం దాగి కొట్టినావనా, బీజిఎమ్స్ మాత్రం అమ్మ తోడు జబర్దస్త్ కొట్టిన భయ్యా. బీజిఎం హనుమాన్ సినిమాలో కూడా లేదు, విజువల్స్ మాత్రం జబర్దస్త్, విజువల్స్ మాత్రం కాపీ చేసినట్టు ఉంది. ఏడా మన అదే అంటున్నా కల్కి సినిమా ప్రభాస్, ఇంతకుముందు అదే చెప్పినా కదా, బ్రహ్మాస్త్ర సినిమా చూసినట్టు ఉంటుంది, కల్కి సినిమా చూసినట్టు ఉంటుంది.
ఒక మాటలో చెప్పాలంటే this is what Tollywood cinema is. Collar ఎగరేసుకుని చెప్పుకోవచ్చు తెలుగు సినిమా అని చెప్పి. ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీ ఉంది అసలు. మీరు ఫస్ట్ హాఫ్ లో నెగిటివ్ చెప్పుకోవడానికి ఒక్క నెగిటివ్ పాయింట్ కూడా ఉండదు, ఆ లెవెల్లో ఉంది. ఒక గ్రాండ్ విజువల్స్ అయినా, సినిమాటోగ్రఫీ అయినా సరే, యాక్షన్ బ్లాక్స్ అయినా సరే, తేజ్ సర్జ గారి లేదంటే మనోజ్ గారి యాక్టింగ్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి మొత్తం ఫస్ట్ హాఫ్ వరకు. మీరు ఏదైతే ఎంత ఎక్స్ప్రెషన్ పెట్టుకున్నా సరే ఆ ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ అయితే మీ మైండ్ పోద్ది, ఆ లెవెల్లో విజువల్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక ల్యాగ్ మూమెంట్ కానీ ఒక బోరింగ్ అని లేకుండా మొత్తం సెకండ్ హాఫ్ మొత్తం ఒక స్టోరీ డ్రివెన్తో వెళ్ళిపోయింది. అండ్ ఒక మంచి ఫ్లోలో వెళ్తున్న సినిమాని ఒక లవ్ ట్రాక్ కానీ లేదంటే ఒక అన్నెసరీ సాంగ్స్ పెట్టకుండా చాలా బాగా తీసుకున్నారన్న. ఆయన విలన్ గా చాలా సెట్ అయింది, ఎందుకంటే ఆయన వాయిస్ అయినా లేదంటే ఆయన యాక్టింగ్ స్టైల్ అయినా సరే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు హనుమాన్లో ఒక ఫైనల్గా ఒక దేవుడి క్యారెక్టర్ పడి అది నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళింది, కల్కిలో అయినా హనుమాన్ అయినా సరే. అలాంటి ఫ్యాక్టర్ ఒకటి మిస్ అయింది, కానీ ఇప్పుడున్న వాడితో అయితే సరిపోతుంది. బట్ నెక్స్ట్ లెవెల్ ఉందన్న. గ్రాండ్ విజువల్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 60 crores లో పీపుల్స్ మీడియా వాళ్ళు ఇంత గ్రాండ్గా తీస్తారైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 60 crores పెట్టినా సరే 600 crores పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ సినిమా అయితే. TFI లోనే one of the biggest interval block అని చెప్పుకోవచ్చు విజువల్ పరంగా. నెక్స్ట్ లెవెల్ అన్న.